హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel. First time కనుక నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోనైతే మండే మార్నింగ్ వ్లాగ్ అండి. వచ్చేసి చికెన్ పకోడీ రెసిపీ చేశాను. అండ్ ఇక్కడైతే సోఫాలో కొంచెం డస్ట్గా ఉందని దాన్ని క్లీన్ అయితే చేస్తున్నాను. మా పిల్లలకి చికెన్ పకోడీ అంటే మాత్రం చాలా ఇష్టం అండి. అది ఎందుకో చెప్తాను. అంతకుముందు సండే రోజు మా హస్బెండ్ అయితే చికెన్ని 1 కేజీ తీసుకొచ్చారు. అయితే కేజీ మొత్తం కర్రీ చేస్తే ఎక్కువైపోయి మళ్ళీ అది ఎక్కడ వేస్ట్ అయిపోతుందో అని నేనైతే అందులో నుండి ఒక 200 గ్రామ్స్ అయితే తీసి ఫస్ట్ టైం చికెన్ పకోడీ చేశాను. చాలా బాగొచ్చిందండి. మా పిల్లలైతే ఇష్టంతో తిన్నారు. అయితే మొన్న సండే రోజు కూడా చికెన్ని తీసుకొచ్చాడు. బట్ 1 కేజీ కంటే కొంచెం తక్కువే తెచ్చాడండి. అంటే ఒక 700 గ్రామ్స్ అయితే తీసుకొచ్చాడు. నాకెందుకో పిల్లల కోసం అయితే చికెన్ పకోడీ చేయాలనిపించింది. దానిలో నుండి అయితే కొద్దిగా ఒక 100 గ్రామ్స్ అయితే తీసి ఫ్రీజర్లో పెట్టేసి మండే మార్నింగ్ అయితే చేశాను. దాని ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. అలాగే సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా దాన్ని ఒకసారి ట్రై చేయండి. ఏం లేదండి, ఇక్కడ చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని కొంచెం చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానైతే కట్ చేసుకోండి. అంటే ఒకవేళ మీకు పెద్దగా ఉండాలనుకుంటే అలాగైనా పర్లేదు, కాకపోతే చిన్న పీసెస్ కట్ చేసుకుంటే తొందరగా అది మంచిగా ఫ్రై అయిపోతుంది. కట్ చేసిన పీసెస్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ అండ్ పసుపు, మీరు ఎంతైతే స్పైసీగా తీసుకుంటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. అండ్ 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకున్నాను. కొంచెం గరం మసాలా వేసుకోండి. అందులోకి కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి. ఒకవేళ మీరు వేసుకోవాలంటే కొంచెం లెమన్ని కూడా ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే అది లేదు కాబట్టి నేనైతే స్కిప్ చేశాను. అయినప్పటికీ ఇలా చేసినా కానీ చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా వచ్చింది. ఆయిల్ వేసుకోవడం ద్వారా ఏంటంటే ఈ మసాలా అంతా బాగా పడుతుందండి, ముక్కకంతా పట్టేలాగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే దాన్ని అలా పక్కన పెట్టేసేయాలండి. 5 మినిట్స్ తర్వాత మ్యాగ్నెట్ అయిన తర్వాత చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. అండ్ నేను ఒక ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. అంటే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి.
ఆయిల్ అయితే హీట్ అయిందా లేదా అని చూసుకొని ఈ chicken పీసెస్ని మొత్తం అందులో వేసేసుకున్నాను. ఇదైతే జస్ట్ ఒక 100 గ్రామ్స్ chicken కాబట్టి నేను మొత్తం వేసుకున్నాను. ఎక్కువ ఉంటే మీరు కొద్ది కొద్దిగా డీప్ ఫ్రై చేసుకోండి. కొంచెం ఆయిల్ పోసుకున్నా కానీ చక్కగా డీప్ ఫ్రై అవుతుంది. పైన అంత క్రిస్పీగా, లోపలంతా జ్యూసీగా ఎంత చక్కగా అయ్యాయంటే చాలా అంటే చాలా టేస్టీగా అయిందండి. ఒకసారి చూడండి, ఇక్కడ చూస్తున్న విధంగా పైన అంటే కొంచెం ఆ విధంగా రావాలి, బ్రౌన్ కలర్ వస్తున్నట్లు. కొద్దిగా పైన మనకు అది అయినట్టయితే క్లియర్గా తెలిసిపోతుంది. చూస్తున్న విధంగానైతే చక్కగా ఫ్రై చేసుకోవాలి. అది మీకు కూడా అర్థమైపోతుంది. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇక పక్కన పెట్టేసుకోవడమే. ఫ్రెండ్స్, నేనైతే కొత్తగా ఈ యూట్యూబ్ ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ నాకైతే మీ సపోర్ట్ అయితే కావాలి. నా డైలీ వీడియోస్ని మీరు ఫాలో అవ్వండి. మంచి మంచి వ్లాగ్స్తో నేను మీ ముందుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you, thank you so much అండి. మీ అందరికీ కూడా thank you. ఫైనల్గా chicken అయితే ఫ్రై అయిపోయింది. Chicken pakodi ready. Thank you for watching. Bye.